హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఉసిరికాయలతోటి తొక్కు పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. దీనికోసం అయితే నేను ఒక 5 ఉసిరికాయలతో తీసుకొని నీట్గా కడుక్కొని ఇలా తుడుచుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇందులో కొంచెం మెంతులు వేసుకున్నాను, ఒక హాఫ్ స్పూన్ వరకు ఉంటాయండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు ఆవాలు కూడా వేసుకున్నాను. వీటిని దోరగా వేయించుకోవాలి. ఇలా మంచిగా క్రిస్పీగా వేయించుకున్న తర్వాత వీటిని అయితే ఒక ప్లేట్లోకి అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు అదే కడాయిల్లో ఒక స్పూన్ వరకు అయితే ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులోకి ఉసిరికాయలు అయితే వేసుకొని ఉడికించుకోవాలి. ఈ ఉసిరికాయలు కలర్ మారేంత వరకు మాత్రమే ఉడికించుకోండి. చూడండి, ఇలా అన్ని ఉసిరికాయలన్నీ ఒకటేసారి వేసుకొని ఉడికించుకుంటున్నాను. ఇలా ఆయిల్లో ఉడికించుకోవడం వల్ల ఉసిరికాయలు అయితే కాస్త మెత్తపడతాయి అన్నమాట. టేస్ట్ కూడా బాగుంటుంది ఇలా చేసుకుంటే. ఇలాగే 5 ఉసిరికాయలు అయితే ఉడికించుకుంటున్నాను. ఈ పచ్చడి అయితే మా అమ్మమ్మ మా చిన్నప్పుడు చేసి పెట్టేది. ఇలాగే మామిడికాయ పచ్చడి కూడా చేస్తారు, తొక్కు పచ్చడి చాలా బాగుంటుంది. ఈ usirikayathokku పచ్చడి కూడా వేడివేడి అన్నంలోకి వేసుకొని తిన్నా చాలా కమ్మగా ఉంటుందండి. చూడండి, ఇలా ఫస్ట్ అయితే నేను 4 వేసుకున్నాను, సరిపోతుందో లేదని చెప్పి ఇంకొకటి కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకుంటున్నాను. చూడండి, కలర్ తొందరగానే చేంజ్ అవుతాయి. ఇలా ఉసిరికాయలన్నీ కాస్త మెత్తపడినంత వరకు మాత్రం ఉడికించుకోండి. ఇలా ఉడికిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు అదే ఆయిల్లో కాసింది జీలకర్ర ఆవాలు కూడా వేసుకోండి. నేను కొంచెం కొంచెం జీలకర్ర ఆవాలు అయితే వేసుకున్నానండి, ఒక పావు స్పూన్ వరకు. ఇలా వేసుకొని వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈలోపు ఇందులోకి నా ఒక 2 ఎండుమిర్చి అయితే వేసుకుంటున్నాను. ఇలా చించుకొని అయితే వేసుకోవాలి. అలాగే కొన్ని వెల్లుల్లిపాయలు అయితే వేసుకుంటున్నానండి. కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకొని, నా దగ్గర లేదు కాబట్టి నేను కరివేపాకు వేయలేదు. ఇలా పోపు మొత్తం మంచిగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు ఒక రోల్ తీసుకున్నాను. ఈ ఉసిరికాయలు అయితే సీడ్స్ తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ రోటీలో అయితే ఆవాలు మెంతులు ఉన్నాయి కదా, అవి వేసుకొని మంచి మెత్తని పౌడర్లో అయితే చేసుకుంటున్నానండి. ఇది మిక్సీ జార్లో కూడా వేసుకోవచ్చు రోలు లేకపోతే, కానీ రోట్లో చేసే పచ్చళ్ళు చాలా బాగుంటాయి టేస్ట్, కాబట్టి నేను రోట్లోనే చేసుకుంటున్నాను. చూడండి, ఇలా మెత్తని పౌడర్లా చేసుకొని ఇప్పుడు దీని అయితే ఒక పౌడర్ని ఒక గిన్నెలోకి అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఉసిరికాయల ముక్కలు ఉన్నాయి కదా, ఇవన్నీ విత్తనాలు తీసేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. వీటిని రోట్లో వేసుకొని కచ్చాపచ్చగా బాగా దంచుకోవాలి.
చూడండి, ఇలా దంచుకోవాలి. మరీ మెత్తని పేస్ట్లో అయితే దంచుకోకండి, కొంచెం పీసెస్లానే ఉండాలి. ఇలా దంచుకుంటున్నాను. అదే మిక్సీ జార్లో వేస్తే మరీ మెత్తటి పేస్ట్లా ఉంటుంది, అది తినేటప్పుడు కూడా అంత టేస్టీగా ఉండదండి. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, తొందరగానే మెదుగుతుంది అనమాట. ఆల్రెడీ మనం ఆయిల్లో ఉడికించుకున్నాం కాబట్టి ఇలా అయితే దంచుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు కారం అయితే వేసుకుంటున్నాను. ఇవి 5 ఉసిరికాయలు కాబట్టి ఈ ఒక స్పూన్ కారం కరెక్ట్ సరిపోతుంది. అలాగే ఒక స్పూన్ వరకు ఉప్పు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మిశ్రమం మొత్తం దీంట్లోకి కలిసేటట్లు బాగా దంచుకోవాలి. చూడండి, ఇలా దంచడం వల్ల ఉసిరికాయకి ఉప్పు కారం బాగా పడుతుంది. ఇప్పుడు ఇందులోకి మెంతులు ఆవాల పొడి కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మళ్ళీ ఒక్కసారి బాగా దంచుకోవాలి. మధ్య మధ్యలో స్పూన్ తోటి సైడ్లకు మొత్తం మధ్యలోకి తీసేసుకుంటూ మళ్ళీ దంచుకుంటూ ఉండండి. చూడండి, ఇలా సైడ్స్కి అతుకుపోతుంది కదా, ఇలా మొత్తం స్పూన్ తోటి ఇలా అనుకొని ఇలా దంచుకోండి. ఇది మరీ మెత్తగా అయితే ఉండొద్దండి పేస్ట్, ఇలా కచ్చాపచ్చగానే దంచుకోవాలి. అప్పుడే ఈ పచ్చడి తింటప్పుడు చాలా బాగుంటుంది. చూడండి, ఈ మాత్రం దంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే వీటిని అయితే తీసేసుకుంటున్నాను ఒక ప్లేట్లోకి. చూడండి, నాకు ఈ 5 ఉసిరికాయలు అయితే ఇంత అయిందనమాట పచ్చడి అయితే. ఇది చూస్తుంటే నోరూరిపోతుంది కదా అండి. ఇలా కూడా తినొచ్చు, లేకపోతే మనం ఇందులోకి పోపు కూడా పెట్టుకోవచ్చు. నేను ఆల్రెడీ ఇందులో పోపు పెట్టుకున్నాను కదా, ఆ పోపు అయితే ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. చూడండి, ఈ పోపు అయితే ఇందులోకి యాడ్ చేసుకున్నాను. ఇలా చేసుకున్న పచ్చడి అయితే 1 వీక్ వరకు అయితే నిల్వ ఉంటుందండి. చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది పచ్చడి అయితే, పుల్ల పుల్లగా వగరు వగరుగా ఉంటుంది. ఈ సీజన్లో కోల్డ్, దగ్గు కామన్గా అందరికి వస్తుంది కదా, ఉసిరికాయలతోటి ఇలా రెసిపీ చేసుకొని తినండి. ఇలా తినడం వల్ల మనకి సి విటమిన్ అయితే వస్తుందన్నమాట. చూడండి, ఇప్పుడు రోట్లో పూర్వకాలంలో అయితే రోట్లో ఏమైనా పచ్చళ్ళు చేసుకున్నా కూడా అందులో కొంచెం రైస్ వేసుకొని అందులోనే ఇట్లా ఊడ్చేసుకొని తినేవాళ్ళండి, చాలా బాగుంటుంది. నేను కూడా అలానే ట్రై చేశాను. చూడండి, ఇలానే మొత్తం కలుపుకొని ఇది తిన్నాను, చాలా టేస్టీగా ఉందండి పచ్చడి అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. Thank you for watching.